Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక బెస్ట్ ఆఫర్ సేల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. Very low cost G+1 building అనమాట. విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో 12,05,280 రూపాయల వెరీ లో కాస్ట్ ప్రైస్ అనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు ఆ ప్రాపర్టీ చూసి నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీరు ఎవరికైనా దీన్ని రెఫర్ చేస్తే వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G+1 బిల్డింగ్ అండి. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్ తోటి వస్తుందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో మొత్తం మనకి ఇది 40 గజాల్లో కట్టుకున్న G+1 బిల్డింగ్ అండి. ల్యాండ్ పరంగా చిన్న ల్యాండే, కానీ ఉన్న దాంట్లో కన్స్ట్రక్షన్ అనేది 3 గదులాగా అయితే కట్టారు. ఒక వంటగది, ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక బాత్రూమ్, ఈ విధంగా అయితే డిజైన్ చేశారనమాట. సో ఎవరైతే చిన్న ఫ్యామిలీ మాది, తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌసే కావాలి మాకు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. కింద మనకి ఒక డూప్లెక్స్ హౌస్ లాగా యూజ్ చేసుకుంటే, అంటే ఒక హాలు, డైనింగు, మనకు ఒక బెడ్రూమ్ లాగా, లేదంటే కనుక ఒక కిచెను, డైనింగు, హాల్ లాగా యూజ్ చేసుకుంటే పైన 2 బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా తీసుకోండి, ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉండే పాయకాపురం ఏరియా ఏవిఎస్ రోడ్లో సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. సో 40 గజాల G+1 building, new building under కన్స్ట్రక్షన్లో అయితే వస్తుందండి. సో ఇప్పుడు మనం కొంచెం వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ అనేది 12,05,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైతే వాల్యూకి మీరు ఫైనలైజ్ చేసుకుంటారో ఆ వాల్యూలో 75% వరకు మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో లోపల వర్క్ అనేది మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా మీరు బడ్జెట్ అనేది ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అది 5 లక్షలు కావచ్చు, లేదంటే కనుక 7 లక్షలు అయినా కావచ్చు అండి. సో ఇదంతా ఏంటంటే మీ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.